హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇవి పల్లెటూరి వంటలండి. మనం టౌన్లో సిటీల్లో చేసుకునే వంటలు ఏంటంటే కొంచెం మసాలాలో వేస్తాం కదా మనకు షాపుల్లో తెచ్చుకొని. ఇవైతే న్యాచురల్గా అప్పటికప్పుడు చేసి మసాలాలు చాలా బాగా చేస్తారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మన హాలిడేస్కి నేను ఊరికి వెళ్ళాం కదా, మేము పిల్లల్ని తీసుకొని, పిల్లలు కానీ మనవాళ్ళు కానీ ఎవరు వచ్చినా కూడా అక్కడ అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఏంటంటే రకరకాల వంటలు చేసి పెట్టాలనుకుంటారు కదా, వాళ్ళు టేస్టీగా చేస్తారండి. అమ్మ అయితే అప్పుడు చేసిన వంటలండి అవేంటంటే, మనం ఒక సండే వెళ్ళామండి. ఆ రోజు చింతకాయ పచ్చడి చేశారు. ఇదేంటంటే మనకి స్టాక్ పెట్టుకోవచ్చు అండి. ఇది పొడిగా చేసుకున్న బాక్స్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కంటే అప్పుడు కొంచెం తీసుకొని వాటర్ పోసి కలుపుకోవచ్చు అంట. దానికి ధనియాలు, వేరుశనగపప్పు, ఉప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, చింతపండు అన్నీ వేసి వేయించారండి. వేయించి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టారు. అది పొడి పొడిగా వచ్చింది చూడండి. ఇది మనకు బాక్స్లో పోసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా స్టాక్ ఉంటుందండి. కావాల్సినప్పుడల్లా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని వాడుకోవచ్చు. చిన్నులపాయలు, అల్లం కూడా వేసుకోవచ్చు. అది చాలా బాగుందండి. ఒక బాక్స్లో పోసుకున్నామంటే ఎప్పటికంటే అప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని వాడుకోవచ్చు. తర్వాత చికెన్ చేశారండి. చికెన్ అయితే వాళ్ళు స్పెషల్గా భలే చేస్తారు మా అమ్మోళ్ళు. కొబ్బరి, చిన్నులపాయలు, జీలకర్ర, గసగసాలు, అల్లము అన్నీ వేసేసి మనకి జీడిపప్పు అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకుంటారండి ఫస్టు. అదేంటంటే తిరుమాతలో వేసేస్తే గ్యాస్ రాదంట. మనం ఏంటంటే కొంతమంది ఏంటంటే లాస్ట్లో వేస్తారు మసాలా అన్నీ, కానీ అలా కాకుండా చికెన్ ఫస్ట్ తిరుమాత పెట్టేసుకొని చికెన్ వేసేసి కారం, ఉప్పు, సాంబారు అన్నీ వేసేసిన తర్వాత ముందుగానే మసాలా పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నారండి. అది గసగసాలు చెప్పాను కదా, కొంచెం వేరుశనగపప్పు, చిన్నులపాయ, జీలకర్ర, కొబ్బరి అన్నీ వేసి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా ఏంటంటే ముందుగానే వేసేస్తారండి. ఇప్పుడు అవన్నీ వేశారు కదా, చికెను, కారము, ఉప్పు. మా సైడ్ ఏంటంటే సాంబార్ పొడి అని ఉంటుందండి, అది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కూరలు. తర్వాత సాల్ట్ అనేది కూడా వేసేసి అన్నీ ఇట్లా మనం కొంచెం కలుపుకున్నామంటే నూనె, కారం అంతా ముక్కకు పట్టిద్ది. తర్వాత ఆ కొబ్బరి అదంతా పేస్ట్ ఉంది కదండి, అది అనేది ఏంటంటే కొంచెం చికెన్కి ఆ ఆయిల్ అంతా పట్టి కొంచెం మగ్గిన తర్వాత ఆ పేస్ట్ అంతా వేసేసారు అమ్మ. నేనైతే ఇక్కడ చేసేది ఏంటంటే లాస్ట్లో చికెన్ వేసిన తర్వాత లాస్ట్లో వేస్తానండి. కారము అవన్నీ ఫస్ట్ వేసేసి గరం మసాలా, అల్లము, ఇట్లా కొబ్బరి అన్నీ ఏంటంటే నేను లాస్ట్లో వేసుకుంటాను. కానీ అలా కాకుండా ఇలా ముందుగానే వేసేసి తర్వాత మనం అట్లా కలుపుకుంటే ఏంటంటే గ్యాస్ రాదంట. కొంచెం మిస్ అయింది తర్వాతలో వేసేసి కొంచెం మగ్గిన తర్వాత వేస్తారంట. లేదు ఇలా వేసినా కూడా టేస్ట్ బాగుంటుందని ఇలా వేయించాను నేను. అదంతా అట్లా వేసేసి పెడితే ఏంటంటే మనకి కొంచెం వాటర్ కూడా అవసరం ఉండదండి, అంతన వేసేసుకోవచ్చు.
ఇది వచ్చేసి రసం పెట్టారండి మళ్ళీ. ఆ రోజు చికెను, చింతకాయ పచ్చడి, రసము అన్నీ చేశారు. ఈ రసానికి ఏంటంటే అల్లము, చిన్నులపాయి, కొంచెం కొబ్బరి, గరం మసాలా, సారీ, కరివేపాకు వేసి కొంచెం పేస్ట్ చేస్తున్నారండి. తిరుమాత వేసేసి తర్వాత అది వేస్తారు. తర్వాత చింతపండు పులుసు ఏంటంటే ఆల్రెడీ పిసుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంట. అంటే అప్పటికప్పుడు పిసికి మళ్ళీ వేయకుండా టమోటా వేసి పిసికి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు. అది తీసి కొంచెం ఒక గెంట వేసేసారు. ఇప్పుడు ఈ కరివేపాకు, అల్లము, చిన్నులపాయి అవన్నీ పేస్టను ఇది వేసేసి తర్వాత రసం పౌడర్ ఏంటంటే కొంచెం పచ్చెనపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ధనియాలు అన్నీ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నారంట ముందుగానే రసము. ఇలా అయితే భలే ఈజీగా ఉంటుంది కదా రసం చేయడం కూడా, రోజు పెట్టుకోవచ్చు రసము. ఇటుపక్క కరివేపాకు, అల్లము, చిన్నులపాయలు దంచుకొని ఆ చింతపండు ఒక స్పూన్ వేసేసి, ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న రసం పౌడర్ ఉంటుంది కదా అది, ఆ రసం పౌడర్ చెప్పాను కదా, మినప్పప్పు, కందిపప్పు, కొంచెం జీలకర్ర అవన్నీ వేసేసి చేసి కందిపప్పు అవన్నీ వేసి పెట్టుకున్నారంటండి. ధనియాలు అవి అది తీసేసి ఒక చెంబు నీళ్ళు పోసేసారు. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది రసము. ఆ రోజు మాకు సండే రోజు చికెను, చింతకాయ పచ్చడి పౌడర్ చేశారు, ఇట్లా రసం పెట్టారు. మళ్ళీ టమోటా పచ్చడి పెట్టారు, ఉప్పు గోంగూర పచ్చడి పెట్టారు. అవన్నీ ఏంటంటే పల్లెటూరు వెళ్తే ఇంకా అమ్మోళ్ళ దగ్గర నుంచి అవన్నీ తెచ్చుకుంటాం కదా. అవేంటంటే ఇంకా నేను షూట్ చేయలేదు. ఆ రోజు తింటాని వరకు రసము, చింతకాయ పచ్చడి, చికెను చేశారు. చూడండి, ఇట్లా ఫైనల్గా ఇట్లా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.